Srikakulam T D P అంటే ఠక్కున గుర్తుకు వచ్చేది గుండా కుటుంబమే. ఆ కుటుంబాన్ని అంతలా ఆదరించారు ఇక్కడి ఓటర్లు. అయితే ఇప్పుడు అదే కుటుంబం నుంచి మరో వారసుడు ఎంట్రీ ఇవ్వనున్నారట. ఇంతకీ ఎవరా వారసుడు? Let's watch. A P టీడీపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం నియోజకవర్గంలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ వారసుడు రాజకీయ ఆరంగేట్రంపై స్పష్టమైన ప్రకటన రావడం చర్చకు తావిస్తోంది. పార్టీ ఆవిర్భావం నుంచి కొనసాగుతున్న గుండా కుటుంబాన్ని గత ఎన్నికల్లో తొలిసారిగా పక్కన పెట్టారు. మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, ఆయన భార్య మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవి గత ఎన్నికల వరకు పార్టీ ఇన్ఛార్జీలుగా కొనసాగేవారు. అయితే వయోభారం వల్ల ఆ ఇద్దరు సరిగా పనిచేయలేకపోతున్నారనే కారణంతో పాటు యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రస్తుత ఎమ్మెల్యే గొండు శంకర్ను పార్టీ తెరపైకి తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ కుమారుడు విశ్వనాథ్ రాజకీయాలకు వస్తారని ప్రకటన విడుదల కావడం ఆసక్తికరంగా మారింది. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గానికి సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేసిన గుండా అప్పల సూర్యనారాయణ ఇటీవల మరణించారు. పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీలోనే గుండా కుటుంబం కొనసాగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారిగా టీడీపీ టికెట్ దక్కించుకున్న గుండా అప్పల సూర్యనారాయణ రెండు వేల నాలుగు వరకు ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. దాదాపు నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల నాలుగులో ఆయన ఓటమి చెందారు. రెండు వేల తొమ్మిదిలో మరోసారి దురదృష్టం వెంటాడింది. అయితే రెండు వేల పద్నాలుగులో పార్టీ ఆయన్ను పక్కన పెట్టి మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవికి అవకాశం ఇచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో లక్ష్మీదేవి కూడా ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు లక్ష్మీదేవి పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగారు. అయితే గత ఎన్నికల్లో కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో పార్టీ గుండా కుటుంబ సభ్యులకు టికెట్ నిరాకరించింది. దీనికి కారణం గుండా భార్యాభర్తలు ఇద్దరు డెబ్బై ఏళ్ల వయసు పైబడిన వారే అంటున్నారు. అయితే వ్యక్తిగతంగా వారికి పార్టీలో మంచి పేరు ఉండడంతో ఆ కుటుంబాన్ని కాదని వేరే ఒకరికి టికెట్ ఇచ్చే విషయమై పార్టీలో తీవ్ర తర్జన భర్జన జరిగింది. ఆ సమయంలో మాజీ ఎమ్మెల్యే గుండా అప్పల్ సూర్యనారాయణ, లక్ష్మీదేవి కుమారులు శివగంగాధర్, విశ్వనాథ్కు టికెట్ ఇస్తామని పోటీ చేయాలని పార్టీ నుంచి పిలుపు ఇచ్చినట్లు చెప్తున్నారు. ఈ ఇద్దరు విదేశాల్లో స్థిరపడడంతో పోటీకి విముఖత చూపారట. దీంతో ప్రస్తుత ఎమ్మెల్యే గొండు శంకర్ అనూహ్యంగా అవకాశం దక్కించుకున్నారు. ఇక మాజీ మంత్రి గుండా అప్పల్ సూర్యనారాయణ ఇటీవల వయోభారంతో మరణించారు. ఈ సందర్భంగా జరిగిన సంతాప సభలో అప్పల సూర్యనారాయణ రాజకీయ వారసత్వం అందిపుచ్చుకునేందుకు రెండో కుమారుడు విశ్వనాథ్ సిద్ధంగా ఉన్నారంటూ ప్రకటన వెలువడింది.
అప్పల సూర్యనారాయణ పెద్ద కుమారుడు శివగంగాధర్ మాట్లాడుతూ తాను విదేశాలకు వెళ్ళిపోతానని, ప్రజలను చూసుకునే బాధ్యత తమ్ముడు విశ్వనాథ్ తీసుకుంటారని ప్రకటించారు. దీంతో గుండా విశ్వనాథ్ రాజకీయ ప్రవేశం ఖాయమన్న సంకేతాలు ఇచ్చినట్టయింది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన ఇరవై నెలల తర్వాత గుండా కుటుంబం నుంచి ఇటువంటి ప్రకటన తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఈ ప్రకటనను పార్టీ ఎలా చూస్తుందనేది ఆసక్తి రేపుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో గుండా అప్పల సూర్యనారాయణ కుమారుణ్ణి ప్రోత్సహిస్తే ఎమ్మెల్యే గొండు శంకర్ పరిస్థితి ఏంటన్న ప్రశ్న తలెత్తుతుంది. అదే సమయంలో పార్టీని దశాబ్దాలుగా అంటిపెట్టుకు వస్తున్న మాజీ మంత్రి గుండా కుటుంబానికి న్యాయం చేయడం ఎలా అన్న చర్చ పార్టీలో నడుస్తుందని అంటున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి గుండా అనుచరులు శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధిపత్యాన్ని సహించలేకపోతున్నారు. దశాబ్దాలుగా గుండా అప్పల సూర్యనారాయణ నాయకత్వంలో పనిచేసిన వారు ఎమ్మెల్యే శంకర్ కింద పనిచేయలేకపోతున్నారని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే పార్టీలో మార్పు చేర్పులు జరిగిన సమయంలో ఇలాంటి సందిగ్ధత పరిస్థితులు సహజంగానే వస్తాయని హైకమాండ్ వ్యాఖ్యానిస్తుంది. దీంతో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత ఎమ్మెల్యే శంకర్ మాటకే అధిక ప్రాధాన్యం దక్కుతుంది. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే శంకర్ ఆధిపత్యాన్ని అంగీకరించలేకపోతున్న మాజీ మంత్రి గుండా అనుచరులు ఆయన వారసుని యాక్టివ్ అయ్యేలా చేస్తున్నారని అంటున్నారు. రానున్న రోజుల్లో గుండా తనయుడు విశ్వనాథ్ రాజకీయంగా క్రియాశీలంగా తిరిగితే నియోజకవర్గంలో ఎలాంటి వాతావరణం ఏర్పడుతుందనేది ఉత్కంఠ రేపుతుంది. ఇది ఒక విధంగా పార్టీలో అంతర్గత పోరుకు దారితీసే పరిస్థితులు ఉన్నాయని అంటున్నారు. మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణకు నియోజకవర్గంలో ఉన్న పరపతిని బట్టి ఆయన తనయుడికి పార్టీలో తగిన ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.